ఈరోజు ఈ నిమ్మనపల్లి మండల హెడ్ క్వార్టర్లో మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది.
చంద్రబాబు నాయుడు గారు 75వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసినటువంటి మన మదనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్నగారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ ఏడుకొండల వెంకటరమణ స్వామి దయ వల్ల 75వ పుట్టినరోజు సందర్భంగా మనకి ఇక్కడ అందరూ ఒక చోటకి చేరి కేక్ కటింగ్ చేయడము, ఆయనకి శుభాకాంక్షలు చేయడం జరుగుతున్నది. ఆయురారోగ్యాలతో ఎప్పుడు వర్ధిల్లాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
ముఖ్యమంత్రి గారికి మనం పిలిచిన వెంటనే మన అన్న కూడా మనకి ఇక్కడ సహకరించి వచ్చి కేక్ కట్ చేసిన మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మన మండలంలో ప్రతి ఒక్క ప్రోగ్రాం మనం అందరం కలిసికట్టుగా చేసి మన అన్న అడుగుజాడల్లో మనం అందరం నడిచి రేపు రాబోయే రోజుల్లో కూడా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఇంకా ఎన్నో బర్త్డేలు జరుపుకొని శుభాకాంక్షలు తెలుపుకోవాలన్న వెంకటరమణ స్వామిని మేమంతా కూడా కోరుకుంటున్నాము.
నాయకుడు, మార్గదర్శి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ సంవత్సరం పుట్టినరోజు. ఈరోజు ఆంధ్రులందరికీ కూడా పర్వదినం. ఒక దార్శనికుడు, ఒక స్వాప్నికుడు, ఆంధ్ర ప్రజలని ముందుకు తీసుకుపోయినటువంటి వ్యక్తి. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 14 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఈ రాష్ట్రానికి తిరిగిలేని రాజకీయం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తి మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పుట్టడం మనందరి అదృష్టం. ఆయన 28 సంవత్సరాల్లోనే ఎమ్మెల్యేగా అయి మంత్రిగా కూడా చిన్న వయసులోనే అయ్యారు. అటువంటి వ్యక్తి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. ఈరోజు ఆంధ్ర జాతి మొత్తాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టాడంటే, ఆంధ్రులు ఈరోజు ఎక్కడ చూసినా ప్రపంచంలో ఉన్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. 20 సంవత్సరాల ముందు ఏం జరుగుతుంది అని ఆలోచించే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తి నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ప్రసాదించాలని, ఆయురారోగ్యాలతో మరింత కాలం ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలుగుదేశం.
మన జాతీయ అధ్యక్షులైన, రాష్ట్ర కాదు జాతీయ అధ్యక్షులైన మన చంద్రబాబు నాయుడు గారి మరి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు మనం బర్త్డే అనేది ఒకటి నిమ్మనపల్లి మండలం తరఫున మనం అందరం ఘనంగా ఈ కార్యక్రమాన్ని చేయడానికి పలుకుతూ ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మనము స్థానికుడు మన ఎమ్మెల్యే అయిన మన షాజహాన్ బాషా గారిని ఇక్కడ రావడము, ఆయన ఆశీస్సులతో మనం ఇక్కడ ఈ మండలాన్ని ముందు ఒక అవకాశంగా మనం పోతూ, ముఖ్యంగా రెండు మాటలే. తెలుగుదేశం పార్టీ అనేది రామారావు గారు ఈరోజు నిలిపిన దాన్ని ఆయన అడుగుజాడల్లో మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి వల్లుడై కృషితో ఆయన ఈరోజు 75 సంవత్సరాలు అయినా కూడా ఆయన 75 సంవత్సరాలు లెక్క లేక రాక 25-30 సంవత్సరాల వయసులో నడిచిన విధంగా మన రాష్ట్రాన్ని, ఎక్కడో అట్టడుగున పడిపోయిన రాష్ట్రాన్ని, ఐదులోనే కాలం గడిపిన రాష్ట్రాన్ని ఈరోజు ముందుకు తీసుకొచ్చి దానికి ఈరోజు ఒకే ఉదాహరణ.